ఏమన్నా ఒక్క మాట రా, ఏడాదికి ఒకసారి ఈ ఆషాఢ మాసంలో సమస్త కులాలు, అన్ని కులాలు ఈ ఆషాఢ మాసం అన్ని రోజులు కూడా అమ్మవారికి దుర్గమ్మ తల్లికి బోనం ఎత్తుతారు. సంగారెడ్డి ప్రజలు, రాష్ట్ర ప్రజలు, జిల్లా ప్రజలు, రాష్ట్ర దేశ ప్రజలు ఈ ఆషాఢం, ఈ వర్షాకాలం గంగమ్మ తల్లి రైతులను మనల్ని చల్లగా చూడాలని, మంచి వర్షాలు పడాలని ఈ ఆషాఢంలో ఏడాది ఈ ఆషాఢంలో అమ్మవారికి దుర్గమ్మ తల్లికి భవానీ మాతకు నైవేద్యం పెడతారు. మీ అందరు కూడా తెలుసు పండుగలు ఈ రోజు ఇంతమంది ప్రతి సంవత్సరం ఏడాదికి ఒకసారి ఈరోజు బెస్తళ్ళు, నేనుండేది బెస్తల కల్లే, బెస్తల బోనాలు చేస్తాం వీడంతా. అట్లాని మిగతా కులస్తులు కూడా చేస్తారు. ఇక్కడ గొల్లోళ్ళు ఉన్నారు, ఇక్కడ గొల్లోళ్ళు ఉన్నారు, ముదిరాజులు ఉన్నారు, గౌండోళ్ళు ఉన్నారు, సమస్త కులాలు ఉన్నాయి. అన్ని కుల ప్రజలు బోనం ఎత్తుతారు, దుర్గమ్మ తల్లికి నైవేద్యం పెడతారు, అందరినీ చల్లగా చూడమని కోరుతారు. అమ్మ తల్లి అందరిని మనం చల్లగా చూస్తుంది, ఇంకా చల్లగా చూడమని మనం అందరము కోరుతూనే ఉంటాం తల్లి తల్లికి. మనం ఈ భూమి మీద ఉన్నంత కాలం మనమందరం సుఖశాంతితో ఉండాలని ఆ తల్లికి దుర్గమ్మ తల్లికి బోనం ఎత్తుతాం మనం. అరే ఓ చంద్రకోల పోతురాజు ఉండు, ఉండు ఇట్లా పక్కకి వచ్చిరాను చంద్రకోలు పక్కటారు నీక్షగా ఎక్కిన మాకెక్కుతుంది. కాబట్టి నిజంగా నేను నిజంగా అదృష్టవంతుడు అనుకుంటా. మా అమ్మ జమాయమ్మ, మా అమ్మ జమాయమ్మ సంగారెడ్డికి మూడు వందల కిలోమీటర్ మూడు వందల యాభై కిలోమీటర్ దూరంలో పుట్టిందిరా నాయన మా అమ్మ. మా అమ్మ జమాయమ్మ మూడు వందల యాభై కిలోమీటర్లు పుట్టింది, అవతల పుట్టింది. మా అయ్య ఉండేది సంగారెడ్డి పక్కన. మా అయ్య పేరు తెలుసా మీకు? మా అయ్య పేరు జగ్గారెడ్డి రా నాయన. విన్నావా? మా అమ్మ ఆడికేం చేయడికి వచ్చింది. మా అయ్య మా అయ్య మా అమ్మని చూసిండు, నన్ను బయట పడేసాడు.
నేను మీ అందరితోటి ప్రతి సంవత్సరం ఇట్లా ప్రతి పండుగ, ప్రధానంగా ఈ ఆషాఢ మాసంలో మనము లాస్ట్ ఈరోజు ఆషాఢంలో ఆదివారం లాస్ట్ పెద్ద ఎత్తున ఊరంతా యువకులు, పెద్దలు, తల్లులు, మహిళలు అందరూ అందరూ కూడా ఈరోజు పాల్గొంటారు. ఎవరి ద్వారా ఎక్కడి నుంచి ఎవరు వస్తారో కూడా తెలియదు. మొన్న మొన్న పుట్టిన వాళ్ళు కూడా వచ్చింది ఈడంతా. కాకపోతే రే వినుండ్రా, ఆగురా నాయన, ఆ మందు బాడీలో పడ్డది వానికి. ప్రాబ్లం ఏంటంటే రే మీ అయ్యలను గుర్తుపడతా, మిమ్మల్ని గుర్తుపట్ట. అర్థమైందా? మీరు పుట్టి ఇరవై ఏళ్ళు అయింది, నేను పుట్టి యాభై ఎనిమిది ఏళ్ళు అయింది. అందుకే మీ మిమ్మల్ని నన్ను మీరు గుర్తుపడతారు, నేను మిమ్మల్ని కూడా మీ అయ్యలందరినీ గుర్తుపడతా. విన్నారా? కాబట్టి నేను మీ అందరిని ఒకటే కొడుతున్నారా ఇక్కడి నుంచి. తాగుడు అలవాటు ఉన్నది ఎవరికన్నా? నేను ఎవరికి లేదా? అరే తాగుడు అలవాటు చేతులు ఎత్తుండ్రా ఉన్నోళ్ళు.
ఆనిముత్యాలు.
ఒక్క మాట చెప్తున్నా మీకు. అరే అరే ఇంద్రా, ఒక్క మాట చెప్తున్నారా, మీ అమ్మ నాయన మంచిగా చూసుకుంటారా? మీ అమ్మ నాయన మంచిగా చూసుకోండి చెప్తున్నా. మీ అమ్మ నాయనని మంచిగా చూసుకోండి. అమ్మ నాయన ఉంటే మనము, మనం ఉంటే మన పిల్లలు. అర్థమైందా మీ అందరికీ? అమ్మ నాయన మంచిగా చూసుకోండి, మంచిగా చదువుకోండి. తాగుడు అలవాటు ఉన్న వాళ్ళకు వారానికి ఒకసారి రెండు పెగ్గులు ఏంటి రా, ఎక్కువద్దు. అరే అరే ఇండ్రా, అరే ఇంటే, ఎందుకంటే నేను ఒక పేషెంట్ చూసిన, తాగి తాగి వాళ్ళ లివర్ ఖరాబ్ అయింది. ఆ లివరు వాళ్ళ అమ్మ నాయన ఎంత పరిశాన్ ఉన్నారంటే, వాళ్ళ అమ్మ నాయన వాళ్ళు మధ్యతరగతి కుటుంబకులు, కొడుకుకు లివర్ ఖరాబ్ అయింది, ఆపరేషన్ చేయాలంటే యాభై లక్షల రూపాయలు. అరే మనం తాగాలి ఎందుకు, లివర్ ఖరాబ్ చేసుకోవాలి ఎందుకు, అమ్మాయిని పరిశాన్ చేసుడు ఎందుకురా? అర్థమైందా అందరికీ? సరే, ఎవరికైనా గంజాయి తాగే అలవాటు ఉందా? అరే ఎవరికైనా అలవాటు ఉంటే బంద్ చేయండి రా, వద్దురా. అది అది ఇంకా మహా డేంజర్ రా. గంజాయి ఎవరైనా గఫ్లతలు అలవాటు చేసుకుంటే బంద్ చేసేసి బంద్ చేసేసి మంచిది కాదు. ఎందుకంటే గంజాయి తాగితే మీ నరాలు పనిచేయవురా, మీరు సంసారానికి పనికిరారు.
ఎందుకురా మరి? ఎవరికైనా అలవాటు ఉందా గంజాయి? ఎవరికి అలవాటు లేదు కదరా. అరే అలవాటు లేదు దుర్గమ్మ తల్లి మీద ఒట్టేయండి.
అయ్యా గిన్నె చేతులు లేచినాయి, మిగతా చేతులు అంతా అంతేనా ఏందిగా?